గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్ కమలమాంబ సమేత నిజానంద కొండ సోమయార్య రాజయోగి సుగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు చలగురు తీర్థగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. నా జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, గురువులకు, అందరికీ, గురుభక్తులకు అందరికీ నా ద్వాదశ నమస్కారాలు. ఇవన్నీ ఇప్పటిదాకా కూడా అన్ని మతాలని, ఏ వేదాలను గురించి, మతాలను గురించి, అన్ని ఉపనిషత్తుల గురించి మన అబ్బాస్ గారు కానీ కృష్ణయ్య గారు కానీ చెప్పిన వాళ్ళంతగా కూడా అన్నిటి గురించి చెప్పారు. కానీ మన ఇన్నవాళ్ళు మరి దేన్ని గురించి తెలుసుకున్నారో, మతాలను గురించి తెలుసుకున్నారా, ఉపనిషత్తుల గురించి తెలుసుకున్నారా, మన గురువుగారు పరిపూర్ణ మార్గాన్ని చూపించిన పరిపూర్ణాన్ని గురించి తెలుసుకున్నారా, పరిపూర్ణ మార్గాన్ని గురించి తెలుసుకున్నారా? ఎంతమంది ఎంతవరకు ఎవరికి అర్థమయ్యేది వాళ్ళకైతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, పరిపూర్ణమైన గురువుని మనం చేరినాం కాబట్టి నా గురువు గారికి అది రాదు ఇది రాదు అని మనం అనకూడదు, గురుదూషణ చేయకూడదు ఎవరమైనా. తల్లిదండ్రి కూడా ఎంత చెడ్డవారైనా తల్లిదండ్రిని దూషించకూడదు, గురువుని దూషించకూడదు. అది జన్మ జన్మలకి నువ్వు ఎన్ని కడతేరే మార్గాలు చేసినా కూడా అది జన్మ జన్మలకు కూడా ఎంటబడి మన్ని వేధిస్తుంది. మనం ఈ జన్మలో మనం ఎన్నో జన్మలు ఎత్తుకుంటూ వచ్చును, ఇది పరిపూర్ణ మార్గాన్ని చూసుకున్నాం, మనం పరిపూర్ణ గురువుని ఎత్తుకున్నాం. కాబట్టి నేననేది ఏదంటే, ఇప్పుడు గురువు గారు చెప్పినది, ఇప్పుడు అయ్యగారు చెప్పినట్టు, కాళికాంబ గారు చెప్పినట్టు, గురువుగారు ఏ మూడు ముక్కలైతే మీ చెవిలో చెప్పారు ఆ మూడు ముక్కలని మీరు నెమరవేసుకొని, ఇది నా గురువుగారు జన్మ రహస్యాన్ని గురించి చెప్పారని నేను చెప్పని అదే నెమరు వేసుకొని మీరు ఆ మార్గాన్ని, గురువుగారు చెప్పిన మార్గాన్ని నడిచి మీరు కడతేరి మోక్షాన్ని పొందగలరు, మళ్ళా జన్మ రాకుండా ఉండగలరని, జన్మ రాకుండా అవుతుందని చెప్పని నా భావం.
అందుకని ఈ జగమంతగా కూడా చంచలమైన ప్రదేశం అయ్యా. ఏ మనసు ఒక్కాడు ఉండదు, అది ఎన్నో రకరకాలుగా తిరిగి వస్తున్నది. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరచు లోపల కలిమిలేములు మాయరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. నాది నీది అనుచు నరుడు వాదులాడబోకురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, బంకమట్టి ఇల్లురా ఇది బగ్గి బుగ్గైపోవురా. ఆలు పిల్లలు ఆస్తిపాస్తులు అంతయును ఏమౌనురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదురా. రాజు రైతు ఎనడి భేదము జీవుడుండే వరకెరా, మట్టిలో నా మట్టి కలసినంక ఎట్టి భేదములుండురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరచు లోపల కలిమిలేములు మాయరా. తత్వమర్మము తెలియలేకను తప్పు త్రోవలు బోకురా, ఆత్మ యొక్కటే చావు లేకను అంతయును వెలుగొందురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. అయ్యా, మనకెన్ని బాధలు వచ్చినా మన కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవరుగా కూడా మన బాధల్ని భరించలేరు. మనం శక్తుండి చేసినన్ని రోజులు మనల్ని వాడుకుంటారే కానీ మనకు అనారోగ్యం వచ్చిందంటే మన బిడ్డలు కొడుకులు మన వాళ్ళు ఎవరన్నా ఆదుకుంటారా, నీ కర్మ నువ్వు అనుభవించంటారు. అట్లనే మన కర్మ మనమే అనుభవిస్తాం. కానీ పరిపూర్ణమైన గురువుని చేరి ఆ పరిపూర్ణ మంత్రాన్ని మనం ధ్యానం చేసుకొని జన్మ రాకుండా చేసుకోవాలా. ఏ మనకే అనారోగ్యం వచ్చినా కానీ ఆ గురువు గారి మీదనే భారం వేసి అదే మంత్రాన్ని జపించుకుంటగా కూడా ఏ నోరు లేకుండా మనం ఇప్పుడు జపం చేసి ఉంచుతాం కాబట్టి ఆ అనారోగ్యం వచ్చినప్పుడు అదే జపం చేస్తుంది అని నా భావం అయ్యా. ఇప్పుడు వరకు మీరు అంతా విన్నందుకు గురువులకు గురు భక్తులకు అందరికీ నా ద్వాదశి నమస్కారాలు. జయ అచల సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.